మహాగణుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానం చేద్దాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి మనతో అంటే, నీ నడక ఎవరితో, నీ నడక ఎవరితో. హానోకు గురించి రాయబడినటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో ఏంటంటే, హానోకు దేవునితో నడిచిన తర్వాత అని వ్రాయబడింది. అంటే హానోకు తన జీవితంలో దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. హానోకు ఎక్కడ కూడా దేవునితో ఉండే విషయంలో కుటుంబాన్ని అశ్రద్ధ చేసినట్టు లేదు. హానోకు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కనెను అని వ్రాయబడింది బైబిల్లో. దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను అంటే హానోకు ఎక్కడ దేవుణ్ణి నిర్లక్ష్యం చేయలేదు, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయలేదు. కానీ ఈరోజు చాలామంది వారి వారి కుటుంబ జీవితాల్లో కుటుంబాన్ని పట్టించుకుంటూ బంధాలే వారి యొక్క జీవితాలుగా భావించి, బంధాల కంటే ఇంకా వేరే పరిస్థితి లేదు అన్నట్టుగా, కుటుంబ బంధాలే ఇంకా అంతకుమించి ఏమీ లేదు అన్నట్టుగా, కుటుంబ బంధాలను బట్టి, బాంధవ్యాలను బట్టి దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ, మందిరాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ, దేవుని దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో చాలామంది కనబడుతున్నారు. కానీ హానోకు జీవితంలో అలా వ్రాయబడలేదు. హానోకు అటు దేవుణ్ణి నిర్లక్ష్యం చేయలేదు, ఇటు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయలేదు. అంటే ఎక్కడ కూడా అలా లేడు. దేవునితో నడుస్తూనే కుటుంబంతో కూడా కలిసి జీవించాడు. కానీ ఈరోజు చాలామంది వారి జీవితాల్లో అటు దేవునికి దూరం అవుతున్నారు, కుటుంబ బాంధవ్యాలను బట్టి, వ్యక్తిగత జీవితాలను బట్టి, వారి పరిస్థితులను బట్టి. కానీ దేవుని సన్నిధిలో దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నిజం ఈరోజు నీ నడక ఎవరితో, ఎవరితో కలిసి నువ్వు నడుస్తే నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు, దేవుని సంతోష పెట్టలేకపోతున్నావు, దేవుని ఆనంద పెట్టలేకపోతున్నావు. నీ నడక త్రాగుబోతులతోనా, నీ నడక వ్యభిచారులతోనా, నీ నడక జోదగాళ్ళతోనా, నీ నడక పేకటగాళ్ళతోనా, నీ నడక ఈ లోక సంబంధంగా తిరిగే వారితోనా, నీ నడక ఎవరితో ఉంటే నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నావు.
దేవుని సన్నిధిలో కనబడలేకపోతున్నావు, దేవునితో సహవాసం చేయలేకపోతున్నావు, దేవుని సంతోష పెట్టలేకపోతున్నావు. ఒక్కసారి ఆలోచించాలి. హానోకు జీవితం మనం గమనించినప్పుడు హానోకు దేవునితో నడుస్తూనే తన జీవితాన్ని సంతోషంగా గడిపాడు, ఆనందంగా గడిపాడు. కుటుంబంతో కూడా కలిసి ఉన్నాడు. కుటుంబాన్ని కూడా ఎక్కడా నిర్లక్ష్యం చేయలే, దేవుని కూడా నిర్లక్ష్యం చేయలే, ఆయన సన్నిధిని కూడా నిర్లక్ష్యం చేయలే. కానీ చాలామంది కూడా కొన్ని బంధాలను బట్టి, బాంధవ్యాలను బట్టి, కొన్ని స్నేహాలను బట్టి, కొన్ని సంబంధాలను బట్టి దేవుణ్ణి దూరం చేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి బతుకుతూ ఉన్నారు. ఈరోజు నీవు అలా నిర్లక్ష్యం చేయడానికి నువ్వు ఈ నడక ఎవరితో ఉంటే నువ్వు దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావు అనేది ఒకసారి గమనించుకో. నువ్వు నీ జీవితంలో నీ నడక చెడ్డవారితో, చెడు స్నేహాలతో, చెడు పనులు చేసేవారితో గనక నువ్వు నడిస్తే నువ్వు పాడైపోతావు, నువ్వు చెడిపోతావు, నీ జీవితం, నీ కుటుంబం అంతా కూడా పాడవుతుంది. కనుక హానోకు వలె నువ్వు ఈరోజు చెడ్డవారితో నడవడం మానే, చెడ్డవారితో కలవడం మానే, చెడ్డవారితో కలిసి జీవించడం మానే, వ్యభిచారులతో, లంచగొండితనంతో, ఈ లోక సంబంధంగా జీవించే వారితో, ఈ లోక సంబంధ తిరుగుబోతులతో, త్రాగుబోతులతో, జోదగాళ్ళతో, పేకటగాళ్ళతో, ఈ రకంగా ఉన్న వారితో నీ స్నేహం మానే, నీ నడక మానే, వారితో సహవాసం మానే. అప్పుడే నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలవు, దేవుని నిర్లక్ష్యం చేయకుండా బ్రతకగలవు. కానీ వీటన్నిటి ద్వారా, వీళ్ళతో నువ్వు నడిచి నడవడం ద్వారా నువ్వు దేవునికి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ బ్రతుకుతున్నావు. ఎందుకంటే యెహోవాను అశ్రద్ధగా, యెహోవా పట్ల, దేవుని పట్ల అశ్రద్ధగా ఉండేటువంటి శాపగ్రస్తుడు అయిపోతాడని వాక్యం చెబుతుంది. దేవుని పట్ల ఎవడైతే అశ్రద్ధగా ఉంటాడో, నిర్లక్ష్యంగా ఉంటాడో వాడు శాపగ్రస్తుడిగా మిగిలిపోతాడు. కనుక దేవుని విషయంలో మనం అశ్రద్ధగా, నిర్లక్ష్యం ఉండకూడదు. కనుక నువ్వు ఎవరితో నడుస్తున్నావు, నీ నడక ఎవరితో ఉంది, ఎవరితో ఉంటే దేవుని నిర్లక్ష్యం చేయడానికి కారణమవుతుంది, అది గమనించి దయచేసి దేవుని నామం పేరిట చెబుతున్న నీవు ఆ చెడు నడకను మానేయాలి. ఎవరితో నడుస్తున్నావు ఆ విషయాలు పక్కన పెట్టాలి, వాటిని వదిలేయాలి. లేదా దేవుని సన్నిధిలో నీవు ఒక శాపగ్రస్తుడిగా, శాపగ్రస్తురాలుగా మిగిలిపోతావు, ఉండిపోతావు అని గమనించు. కనుక దేవుని సన్నిధిలో నీవు హనోకు వలె యేసయ్యతో నడిచి అనుభవం ప్రతి క్రైస్తవుడికి కలగాలి. ప్రతి దినము అనుదినము కూడా దేవునితో నడిచే ఆత్మీయ అనుభవం ప్రతి క్రైస్తవులందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభా, నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. హనోకు వలె మేము కూడా నాయన, మాకెన్ని పరిస్థితులు ఉన్నాయి, ఎన్ని బాధ్యతలు ఉన్నాయి, ఎన్ని బంధాలు మాకు ఉన్నా తండ్రి, నిన్ను నిర్లక్ష్యం చేసేవారు, నీతో నడిచే గొప్ప అనుభవం మాకు కావాలి, నీతో సహవాసం చేసే గొప్ప అనుభవం మాకు కావాలి. అలాంటి కృపను ప్రభా మాకు దయచేయండి. ఒకవేళ మేము కుటుంబ బంధాలే బాంధవ్యాలే ఇదే జీవితం అనుకుని ఒకరిని నిర్లక్ష్యం చేస్తున్నామేమో, నీ సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్నామేమో, మమ్మల్ని క్షమించండి ప్రభు. ఒకవేళ ఈ లోకంలో త్రాగుబోతూ తిరిగిపోతూ తిరుగుతూ నిర్లక్ష్యం చేస్తున్నాము, ఆ చెడు తిరుగుల నుండి అలవాట్ల నుండి అనేక మంది విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. నీతో సహవాసం చేసే అనుభవాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.